దేశరాజధాని ఢిల్లీ పేరు మార్చే ఛాన్స్ ఉందా? ఎందుకంటే ఢిల్లీ పేరు మార్చాలనే డిమాండ్లు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఢిల్లీ పేరును ఇంద్రప్రస్థగా మార్చాలని హిందూ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఢిల్లీని ఇంద్రప్రస్థగా మార్చాలంటూ ఇప్పటికే విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేసింది. లేటెస్ట్ గా ఇదే డిమాండ్ చేశారు బీజేపీ ఎంపీ ప్రవీణ్ ఖండేల్వాల్. ఈ మేరకు కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు లేఖ కూడా రాశారు. వాళ్ళు ఎందుకు డిమాండ్ చేస్తున్నారో డీటెయిల్ గా చూద్దాం. దేశ రాజధాని ఢిల్లీ వందల వేల ఏళ్ల ఎకరాల చరిత్ర ఉంది, చారిత్రక నగరం. మనకు స్వాతంత్రం రాకముందు ఢిల్లీ రాజధానిగా బ్రిటిషర్లు, అంతకుముందు మొఘల్స్, అంతకుముందు ఢిల్లీ సుల్తానేట్, ఇంకా ముందు పృథ్వీరాజ్ చౌహాన్ లాంటి రాజపుత్ర వీరులు ఢిల్లీ రాజధానిని పరిపాలించారు. చరిత్ర పొరలను తవ్వుకుంటూ వెళితే ఇది మహాభారత కాలానికి చేరుతుందని చెబుతూ ఉంటారు. భారతంలో పాండవులు పరిపాలించిన ఇంద్రప్రస్థ ఇదేనని హిందువుల నమ్మకం. సో ఢిల్లీ పేరును ఇంద్రప్రస్థగా మార్చడం ద్వారా అది మన దేశ చారిత్రక, సాంస్కృతిక, నాగరికత మూలాలను ప్రతిబింబిస్తుందని బీజేపీ ఎంపీ ఖండేల్వాల్ చెబుతున్నారు. ఓల్డ్ ఢిల్లీ రైల్వే స్టేషన్, అంతర్జాతీయ విమానాశ్రయాల పేర్లను కూడా మార్చాలని ఆయన డిమాండ్ చేశారు. దేశ రాజధానిలో పాండవుల విగ్రహాలను ఏర్పాటు చేయాలన్నారు. 2014లో కేంద్రంలో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ అధికారంలోకి వచ్చాక దేశంలో చాలా నగరాలు, ప్రాంతాల పేర్లు మార్చారు. బ్రిటిష్ వలసవాదంతో ముడిపడి ఉన్న పేర్లను, మొఘల్ హయాంలో మారిన ఊర్ల పేర్లను బీజేపీ మార్చేసింది. అవేంటో ఒకసారి చూద్దాం. యూపీలోని అలహాబాద్ను ప్రయాగ్రాజ్గా మార్చారు. ఫైజాబాద్ జిల్లా అయోధ్య జిల్లాగా మార్చారు. ఇక హర్యానాలోని గురుగామ్ని గురుగ్రామ్గా మార్చారు. మొఘల్ సరాయ్ పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ జంక్షన్ గా మార్చారు. ఇక ఢిల్లీలోని రాజ్పథ్ని కర్తవ్య పథ్గా మార్చారు. ఢిల్లీలోని ఔరంగజేబ్ రోడ్ని అబ్దుల్ కలాం మార్గంగా మార్పు జరిగింది. ఇక మహారాష్ట్రలోని ఔరంగాబాద్ నగరాన్ని ఛత్రపతి సంభాజీ నగర్గా మార్చారు. సో మహాభారత కాలంలో పాండవులు పరిపాలించిన ఇంద్రప్రస్థ ఇప్పటి ఢిల్లీ నగరంగా మారిందని హిందూ సంఘాలు చెప్తున్నాయి. ఈ పేర్ల మార్పు డిమాండ్ వెనక వాళ్ళు చెబుతున్న రీజన్లేంటో కూడా ఒకసారి చూద్దాం. యమునా తీరంలో ఇంద్రప్రస్థ నగర నిర్మాణం ఉండేది. పాండవుల కోసం దేవశిల్పి విశ్వకర్మ దీన్ని నిర్మించారని చెబుతోంది మహాభారతం. ఢిల్లీలోని పురాణా ఖిల్లా ప్రాంతమే ఇంద్రప్రస్థ అని హిందుత్వ సంఘాలు అభిప్రాయపడుతున్నారు. ఢిల్లీ నగర మూలాలు ఇంద్రప్రస్థలో ఉన్నాయనే వాదన వినిపిస్తున్నారు. ఢిల్లీ పేరును ఇంద్రప్రస్థగా మార్చడం ద్వారా చారిత్రక, సాంస్కృతిక మూలాలను కాపాడొచ్చని ఒక వాదన వినిపిస్తున్నారు. సో ఇప్పుడు ఢిల్లీలో బీజేపీ అధికారంలో ఉంది. అటు కేంద్రాన్ని కూడా బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏనే పరిపాలిస్తోంది. ఈ నేపథ్యంలో ఢిల్లీ పేరును ఇంద్రప్రస్థగా మార్చాలనే డిమాండ్పై కేంద్రం ఎలా స్పందిస్తుందనేది ఆసక్తికరంగా మారింది.